నమస్తే అండి. బాతుపిల్లకి నీళ్ళ మీద బాదర్లు వేసిందండి. ఆ బాదర్ బాగా తింటుంది. అయితే చిన్నపిల్లలప్పుడు మనం వీటిని ఎక్కువ తినకూడదండి, అంత అరుగుదల ఉండదు. పెద్ద బాతులు అయితే పర్వాలేదు, కానీ బాతు పిల్లలు మనం తినకూడదు. ఇది బాదరు. నీళ్ళల్లో ఉండే పాకుడు లాంటిది పైకి తేలిపోతూ ఉంటుంది. పెద్ద బాతులు అయితే వాటిని అరంచుకోగలుగుతాయి, కానీ చిన్నపిల్లలకైతే అటు అరుగుదల అనేది సరిగ్గా ఉండదండి. అందువల్ల ఎక్కువ పాకుడు తినకుండా చూసుకుంటూ ఉండాలి చిన్నపిల్లలప్పుడు. పెద్ద అయ్యే కొద్దీ తినవచ్చు, ఏమవుదు, అవి అరంచుకోగలుగుతాయి కూడా. నీళ్ళల్లో పురుగు అలాంటిది వారంటా దొరుకుతూ ఉంటుందండి. కోడి పిల్లలు కూడా ఇరుగు తింటూ ఉంటాయి. బాతుపిల్ల చాలా యాక్టివ్గా ఉంటుందండి. అయితే మనం ఒకటి గమనించుకోవాల్సిన విషయం ఏంటంటే కోడి ఏది పొడవకుండా చూసుకోవాలి, అంతే. ఒక 20 రోజులు కాకుల నుంచి కాపాడుకుంటే మనకి పిల్లలు సేవ్ అయిపోయినట్టేనండి. అబ్రాస్ అండి ఇది. ఎక్కువ మన చేతికి మళ్ళీ ఏం మేత పెడదామని చూస్తూ ఉంటుంది. చేతిలో మేత తినడం ఇంట్రెస్ట్ దీనికి, చేతిలో మేత కోసం ఎక్కువ చూస్తూ ఉంటుంది. అంటే పిల్లలకి ఏమైనా మేత వేస్తే దీనికి దొరుకుతుంది అనే ఉద్దేశంతో మన పిల్లల దగ్గరికి వెళ్తే అక్కడికి వచ్చేస్తూ ఉంటుంది. చిన్నపిల్లలకి పెట్టగంటలు వేస్తాం కాబట్టి అవి తినడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపుతూ ఉంటుంది ఇది. దాని మీద ఇది కదా చేతిని గట్టిగా పొడిచేద్దండి. చేతిలో మనం మేత పెడితే కనుక మన చేతిని పీకేస్తుంది అన్నట్టుగా ఉంటుంది. ఇలా మన పిల్లల దగ్గరికి వెళ్ళినప్పుడు మనం ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది. పిల్లలకి వేసే మేత కానీ మన ప్రత్యేక మేత ఏమైనా అయితే కనుక ఇలా చేతిలో తినడానికి ఇంట్రెస్ట్ చూపుతుంటుంది ఎక్కువగా.
ఇలా పుంజుల మేత మేసేటప్పుడు కానీ కోళ్ళు ఏమైనా తినేటటువంటి బాతు పిల్లలు మనం జాగ్రత్తగా చూసుకుంటూ ఉండాలండి. కోడి పిల్ల అన్నా కానీ ఏదైనా పుంజు పొడిచినప్పుడు తట్టుకోగలిగదు, కానీ బాతు పిల్ల మట్టుకి అసలు ఎట్టి పరిస్థితుల్లోనే ఆగదు. బాతు పిల్ల కనుక నడుము మీద కనుక ఏదైనా పొడిచిందంటే మనకి పిల్ల డ్యామేజ్ అయిపోయినట్టే. ఈరోజు మనకి చేపపిల్ల వస్తుందండి సాయంత్రం. స్పాన్ వచ్చే ముందు ఏమవుతుందంటే చెరువులో మనకి నీళ్ళ మీద పురుగులు ఉంటాయండి. ఆ పురుగులు అనేవి చేపపిల్ల చిన్నగా సైజులో ఉన్నప్పుడు ఎక్కువ తినేస్తాయో మరి కొడతాయనో కానీ వాటిని మనం సాధారణంగా ఏమంటే ముందు బొటాక్స్ కొట్టుకోమంటారు. స్పాన్ పోసే ముందు, పిల్ల వచ్చే ముందు ఒక పూట ముందు సో బొటాక్స్ కొడితే నీళ్ళ మీద ఉన్న కిరసనాల పురుగు అనేది సాధారణంగా సాలిపురుగు లాగుండి పెద్ద సైజులో నీళ్ళ మీద తిరుగుతూ ఉంటుందండి. చెరువుల గురించి అవగాహన ఉన్న వాళ్ళకి తెలిసే ఉంటుంది. ఆ పురుగు కోసం బొటాక్స్ కొట్టమంటారండి. ఆ బొటాక్స్ కొట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ పురుగు చనిపోయి నీటి వాళ్ళకి ఎటుంటే గాలి వాట మీద అటు వచ్చేస్తూ ఉంటుంది. ఆ రోజున ఆ పురుగులు ఎరుగు తింటూ ఉంటాయి ఎక్కువ. నీటి మీద మన సాలిపురుగు కంటే పెద్ద సైజులో ఉండి నీటి మీద ఎక్కువ నడుస్తూ ఉంటాయి. అవి మనకు వచ్చే చేప పిల్లల్ని కొరికి తినేస్తాయి అని ముందు వాటి బొటాక్స్ కొట్టమంటారు మనం. సాధారణంగా ప్రతి స్పాన్ పోసే వాళ్ళు కూడా ముందుగా బొటాక్స్ కొట్టుకుంటారు. దానివల్ల కిరసనాల పురుగు అనేది చనిపోతూ ఉంటుందండి. ఆ కొట్టిన రోజు మట్టుకి ఆ పురుగు అంతా వారం కొట్టుకొచ్చేస్తుంది కాబట్టి కోడిపిల్ల యొక్క ఇష్టంగా తింటూ ఉంటాయి వారం నుండి. బొటాక్స్ కొట్టడం వల్ల కోళ్ళకి కూడా పెద్ద ఇబ్బంది ఏమి ఉండదండి. తక్కువ డోసు కొడతారు, అంత ప్రమాదం ఏమి ఉండదు. అదే గ్యాస్ బిళ్ళలు లేదా పందికొక్కు బిళ్ళలు అని అంటారండి, అవి చాలా ప్రమాదం. అవి కొట్టుకున్న రోజు మట్టుకి మనం కోళ్ళని అసలు నీళ్ళ దగ్గరికి వెళ్ళనివ్వకూడదు. ఇంచుమించు ఒక 24 గంటలు కాపలా కాసుకోవాలి. ఈ బొటాక్స్ కొట్టిన రోజున అయితే ఇబ్బంది ఏమి ఉండదండి. ఇంకా మన కంటికి కనిపించిన చాలా పురుగు చనిపోతూ ఉంటుంది ఈ బొటాక్స్ కొట్టుకోవడం వల్ల. దానివల్ల వారకు వచ్చి వాటిని ఈ విధంగా ఎరుకు తింటూ ఉంటాయి కోళ్ళు. ఇలా చెరువులో ఏదన్నా మేతలు దొరికిన రోజున మనం పెట్టే మేత మీద కూడా పెద్ద ఇంట్రెస్ట్ చూపండి. ఆ రోజున మేత కోసం రావు. ఇవి ఎప్పటిదాకా తినేసి వచ్చేసినాయి నీళ్ళలోంచి. మళ్ళీ కొద్దిసేపు అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వెళ్తూ ఉంటాయి. ఇక ఈ రెండు కూడా ఒకే గుట్లో అండి. ఇది కన్నిపెట్టండి, ఇప్పుడే క్రాస్ అవుతుంది.
నల్లబొట్ల సేతువ పిల్ల చూపించాను కదండి, ఆ గుట్లో ఇది. నల్లబొట్ల సేతువ పుంజి పిల్ల కనపడింది కదా, అదే గుట్లోది. ఏయ్ టమీ, ఎక్కడికి రా? ఏయ్ టమీ, ఎక్కడికి వెళ్తున్నా? వెనకొక్కలు వచ్చినా గమనించుకుంటూ ఉంటుందండి ఎప్పటికప్పుడు. అలాగే ఎంట్రక్కలు ఏమైనా వచ్చినా కూడా ఎక్కువ బెదరేస్తూ ఉంటుంది. కన్నిపెట్ట క్రాస్ అయిన దగ్గర నుంచి గుడ్డు పెట్టడానికి మనకి 20 నుంచి నెల రోజుల వరకు టైం పడుతూ ఉంటుందండి. అదే ఒకసారి గుడ్డు పెట్టిన పెట్టలలో కానీ పిల్లలు చేసిన పెట్టలలో కానీ వారం లోపు పెట్టేస్తూ ఉండే. అదే మనం కన్నిపెట్ట క్రాస్ అయిన దగ్గర నుంచి గుడ్డు పెట్టడానికి 20 నుంచి నెల రోజుల వరకు టైం పడుతూ ఉంటుంది, ఒక్కో పెట్టని బట్టి ఒక్కో రకంగా. ఇట్లా గుడ్ల చేరులోంచి గుడ్లు అసలు అప్పటి వరకు ఏమీ గుడ్ల చేరులో గుడ్లు ఉండవు కాబట్టి స్టార్టింగ్ స్టేజ్ నుంచి తయారయ్యి ఎదుగుతూ రావాలి కాబట్టి మనకి అంత టైం తీసుకుంటూ ఉంటుంది. అదే ఒక కారు పెట్టేసిన పెట్టలో అప్పటికి రెడీ అయ్యి కోడి గుడ్డు పెట్టడం ఆపే ఉంటుంది కాబట్టి ఆగిపోయిన స్టేజ్ నుంచి తయారైపోయి వారం రోజుల్లోపు కోడి గుడ్డు పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఈ విధంగా కన్ని పెట్టలు ఎక్కువ గుడ్డు పెట్టడానికి ఎక్కువ టైం తీసుకుంటూ ఉంటాయి. నీటి మీద అడిగిన బాతర తేలింది కానీ నీళ్ళు ఫ్రెష్ నీళ్ళు అండి. నీళ్ళు తాగడం వల్ల కూడా మనకి ఎటువంటి ఇబ్బంది లేదు. పైన బాదర మట్టికి లేసింది. ఈ కోడి చెదపురుగు కోసం పిల్లల్ని చాలా దూరం తీసుకెళ్తూ ఉంటుందండి, మనం గమనించుకుంటూ ఉండాల్సి వస్తుంది. ఇంచుమించుగా గడ్డి చివరి వరకు కూడా వెళ్ళిపోతున్నాయి. ఇవి ఎక్కడి నుంచి ఇంచుమించుగా చివరి వరకు వెళ్ళిపోతున్నాయండి. అక్కడ వరకు వెళ్ళి వస్తున్నాయి చెదపురుగు కోసం. కుక్క ఉంది కాబట్టి కుక్క తిరుగుతుంది కాబట్టి ఎంట్రక్తో భయం లేదు. కాకపోతే గద్దను చూసుకుంటూ ఉండాలండి. ఇక్కడ గద్ద తిరుగుద్ది. ఒక్కసారి కానీ గద్ద వచ్చిందంటే పిల్లలు భయం తిట్టుమడి తట్టి దూరిపోతూ ఉంటాయి పొదల్లోకి వాటిల్లోకి. అందువల్ల కన్నేసుకుని చూసుకుంటూ ఉండాలి, మనం గమనించుకుంటూ ఉండాలి. చెదపురుగు దొరికితే.